బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకలు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యములో నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. ఈ సందర్భముగా నిరంజన్ రెడ్డి వారి స్వగృహంలో బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి కార్యకర్తల హర్షధ్వానాలతో కేటీఆర్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ సమకాలీన పరిస్థితుల పట్ల సమగ్ర అవగాహన కలిగిన నాయకుడు కేటీఆర్ అని ప్రశంసించారు. సమర్థవంతమైన ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రజల సమస్యలను ఎండగడుతూ నేటి ప్రభుత్వాన్ని నిలదీస్తున్న కేటీఆర్ భవిష్యత్తు తెలంగాణ నాయకుడని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి స్పష్టం చేశారు.
నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, గౌరవ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
Sir, one second, sir. Sir, sir, one second.
జై కేటీఆర్, జై తెలంగాణ, జై.
Sir, ఒక్కసారి ఒక ఫోటో, ఒక ఫోటో కేక్ పట్టుకోండి.
ఒకరు పెడితే జిల్లా అధ్యక్షుడు పెడితే అందరికి పెట్టినట్టు అవుతుంది. నాకు పెట్టలే బాధ్యత అనగానే దాన్ని ఒక్కొక్కరు పెట్టేస్తే. భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు వనపర్తి జిల్లా పార్టీ తరఫున వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు అందజేస్తున్నాం. ఇక్కడ ఉండేటువంటి నాయకులు అందరూ ఇప్పుడే వారి జన్మదినాన్ని జరుపుకునేటువంటి క్రమంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు అందజేస్తున్నారు మీడియా ద్వారా, అదేవిధంగా సోషల్ మీడియా ద్వారా. ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడిగా, ముందు చూపున్నటువంటి నాయకుడిగా, సమకాలీన పరిస్థితుల పట్ల ఒక సమగ్రమైన అవగాహన కలిగినటువంటి నాయకుడిగా, రేపటి తెలంగాణకు అవసరమైన మేరకు నాయకత్వాన్ని అందించగలిగినటువంటి శక్తిమంతుడిగా ఇప్పటికే ఆయన శక్తిని నిరూపించుకున్నాడు. తెలంగాణ సమాజంలో కూడా ఆయన పట్ల ఒక స్పష్టమైన అవగాహన ఏర్పడింది. వారికి మరోసారి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. All the best.